నమస్తే, నేను మీ సతీష్. సజ్జల రామకృష్ణారెడ్డి పైన ఈసీ చర్యలు అంటూ ఒక వార్త అయితే గనక ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా చక్కర్లు కొడతా ఉంది. అయితే ఏమిటి సజ్జల రామకృష్ణారెడ్డి పైన చర్యలు తీసుకునేంతగా ఆయన ఏం చేశారు, మరి ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది, ఏ అంశంలో ఆయన పైన చర్యలు తీసుకోబోతున్నారు అనేటువంటి అంశం మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులకు కూడా నమస్కారం.
సార్, ఈ రోజున సజ్జల రామకృష్ణారెడ్డి అంటే ప్రభుత్వ ముఖ్య సలహాదారు, అలాగే సకల శాఖ మంత్రిగా కూడా ప్రతిపక్షాలు ఎప్పుడు విమర్శిస్తూ ఉంటాయి. మరి అలాంటి వ్యక్తి పైన ఈ రోజున ఎన్నికల సంఘం చర్యలు తీసుకోబోతోంది అనేటువంటి ఒక వార్త ప్రచారంలోకి వచ్చింది. ఏ అంశంలో ఆయన పైన చర్యలు తీసుకోబోతున్నారు? ఒకవేళ తీసుకుంటే ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది?
అంటే ఆయన ఇప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగితో సమానం సతీష్ గారు.
అవును
కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఈ రాజకీయ అంశాల గురించి మాట్లాడాల్సిన అవసరం నోటిఫికేషన్ తర్వాత ఉండదు, ఉండకూడదు. ఆయన కాకపోతే ఆయన ఏం చేశాడంటే ఈ మధ్యలో ముఖ్యమంత్రి గారికి సంబంధించిన కార్యక్రమాల గురించి చెప్తూ ఎందుకు చేస్తున్నాడు ఇవన్నీ కూడా రాజకీయ అంశాలను కూడా ఆయన స్పృశించాడు ఆ ప్రెస్ కాన్ఫరెన్స్లో.
అవును, అదేదో మేమంతా సిద్ధమనే బస్సు,
మేము మేమంతా సిద్ధమని దీనికోసం కార్యకర్తలని సన్నద్ధం చేయటానికి ఆయన ఇడుపులపాయ నుంచి బస్సు యాత్ర మొదలు పెడుతున్నాడు. ఆ బస్సు యాత్రలో పలానా పలానా వాళ్ళు పాల్గొంటారు. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే కార్యకర్తలను అందరినీ సమన్వయం చేసుకుంటూ ఆయన ముందుకు సాగుతారు, పార్టీలో మేమంతా సిద్ధమని, సిద్ధం సభలకి అనుసంధానంగా ఈ కార్యక్రమం జరుగుతుందని ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి చెప్పాడు. వా అది ఎన్నికల నియమావళికి విరుద్ధం. ఇప్పుడు ముఖ్యమంత్రి మంత్రులు అంటే వాళ్ళు ప్రజల నుంచి ఎన్నికయ్యారు కాబట్టి వాళ్ళు ప్రభుత్వం నుంచి రేపు అసెంబ్లీ రద్దు అయిపోయాక శాలరీస్ తీసుకుంటారు, వాళ్ళు కొంత విధి నిర్వహణలో ఉంటారు. తర్వాత ప్రజల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు ఎన్నికల ప్రచారంలో కొంత బాగా పాల్గొనే అవకాశం ఉంటుంది, పాల్గొవచ్చు.
వాళ్ళు పూర్తిగా పాల్గొన్నా కూడా
కానీ వీళ్ళకి అధికారం లేదు. ఈయన అసలు మొదటి నుంచి వివాదాస్పదంగా ఉంది సజ్జల రామకృష్ణారెడ్డి గారి వ్యవహార తీరు. అసలు ఈయనకి ఈ రాజకీయ అంశాల గురించి మాట్లాడే హక్కు ఎక్కడుందని అంతకుముందు నుంచి కూడా అనేక రాజకీయ పార్టీలు పక్షాలు కూడా అభ్యంతరాలు లేవనెత్తినాయి. తర్వాత ఆయన తన అధికారాలను మించి కూడా వ్యవహరిస్తున్నాడు అనేది గతం నుంచి ఉంది. ఆయన నియామకం జరిగినప్పటి నుంచి కూడా ఆయన ఒక డిఫెక్టివ్ చీఫ్ మినిస్టర్గా వ్యవహరిస్తున్నాడు. ఇప్పుడు చీఫ్ మినిస్టరే మాట్లాడిన అంశాలు ఇప్పుడు ఎన్నికల సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఒక సలహాదారే కదా, ఎట్లా మాట్లాడతాడు అనేది ఇప్పుడు ఒక రాజ్యాంగపరంగా ఒక చర్చ మొదలైంది. నేను చూసా సోషల్ మీడియాలో దీని మీద బాగా ట్రెండ్ అవుతుంది, ట్రెండింగ్లో ఉంది. అయితే ఇప్పుడు దీన్ని కేంద్ర ఎన్నికల సంఘం దృష్టికి కూడా తీసుకెళ్లారు, రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా అలర్ట్ అయింది. దీని మీద ఇప్పుడు వాళ్ళు చర్చిస్తున్నారు, అసలు ఈయనకున్న పరిమితులు ఎక్కడికి ఉన్నాయి, అసలు ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ విడుదలైన తర్వాత ఈ సలహాదారులు మాట్లాడచ్చా, అసలు ఏ అంశాలు మాట్లాడాలి, ఏ అంశాలు మాట్లాడకూడదు. ఇప్పుడు ఈయన మాట్లాడిన అంశం కేవలం రాజకీయానికి సంబంధించిన అంశం, పార్టీ పరంగా సంబంధించిన అంశాలు మాట్లాడుతున్నాడు. ఇది రాజ్యాంగ విరుద్ధం, తర్వాత ఎన్నికల నియమాలకు విరుద్ధం అనే అంశం మీద రెండు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఎన్నికల సంఘాల దృష్టిలో ఉంది, చర్చ జరుగుతుంది. దీని మీద వాళ్ళు ఒక నిర్ణయానికి కూడా వస్తారు. ఎందుకంటే గతంలో ఇప్పుడు రెండు మూడు రాష్ట్రాల్లో చీఫ్ సెక్రటరీసే వాళ్ళ పరిమితి దాటక ముందే వాళ్ళ పాస్ట్ ట్రాక్ రికార్డును బట్టి, వాళ్ళ మీద వచ్చిన కంప్లైంట్స్ని బట్టి బెరీ చేసి చూసుకున్నారు. వచ్చిన కంప్లైంట్స్ అంతకుముందు ఉన్న వాళ్ళ ఫాస్ట్ పాస్ట్ రికార్డు కాబట్టి దాంతోనే వాళ్ళని అసలు ఆ విధుల నుంచి తప్పించేశారు. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి గారిని నియంత్రించడం కానీ, చర్య తీసుకోవటం కానీ, లేకపోతే కేసు పెట్టడం కానీ ఎన్నికల సంఘానికి పెద్ద విషయం కాదు. ఇప్పుడు ఆయన పాత్ర ఏంటనేది నిర్వచిస్తారు. ఇప్పుడు అసలు ఆయన ఏ స్థాయిలో నియమితమయ్యాడు, ఆయన బాధ్యతలు ఎంతవరకే, అధికారాలు ఎంతవరకు, అసలు దేంట్లో ప్రమేయం చేసుకోవచ్చు, దేంట్లో ప్రమేయం చేసుకోకూడదు. ఆయన ప్రభుత్వానికి సలహాలు ఇవ్వచ్చు కానీ రాజకీయ అంశాలు, పార్టీ అంశాలు, అందులోనూ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మీడియా పరంగా మాట్లాడింది అంతా ఆన్ రికార్డు ఉంది. అందుకే వాళ్ళు కూడా ఆ రికార్డులు మొత్తం సీజ్ చేసుకుని చూస్తున్నారు, పరిశీలిస్తున్నారు, ఇది ఎంతవరకు పరి మన చర్య తీసుకోవటానికి అవకాశం ఉంటుందని. ఎందుకంటే మళ్ళీ రేపు కోర్టుకు వెళ్ళినా కూడా మళ్ళీ దాని మీద చర్య తీసుకోవటానికి ఉందా లేదా అని మీమాంస లేకుండా అడ్మిషన్ స్టేజ్లోనే కొట్టేస్తారు. అవును కదా, మరి ఆయన సలహాదారు కదా, ఈ ఎన్నికల నోటిఫికేషన్ తర్వాత ఆయనకు మాట్లాడే హక్కు ఎక్కడుందనే స్థాయిలో వీళ్ళు వీళ్ళ ఏజీ ద్వారా చెప్పించాలి కదా, వీళ్ళ కౌన్సిల్ ద్వారా. అందువల్ల లీగల్ అడ్వైస్ కూడా వాళ్ళు తీసుకుంటున్నారు. అంతే తప్ప మళ్ళీ కోర్టుకు వెళ్ళి దీన్ని ఒక రగడలాగా చేసుకునే ఉద్దేశం ఎలక్షన్ కమిషన్కి లేదు. ఇప్పుడు ఆ లీగల్ ఒపీనియన్ వచ్చిన తర్వాత గతంలో ఇట్లాంటి సంఘటనలు ఎక్కడన్నా జరిగినాయా ఇండియాలో ఏ స్టేట్లో అయినా, అసలు ముందు ఈ రోల్ మీద డెఫినేషన్ తీసుకుంటున్నారండి. అసలు ఈయన పాత్ర ఏంటి? ఇప్పుడు అక్కడ మార్చింది చీఫ్ సెక్రటరీస్ని, వాళ్ళు ఆల్ ఇండియా ఆఫీసర్స్, వాళ్ళకి కొంత లోకల్ స్టాండీ ఉంది గవర్నమెంట్లో, ఈయనకి అసలు లోకల్ స్టాండీ లేదు.
అవును.
కాబట్టి ఈయన రోల్ మీద డిఫైన్ చేసుకుని ఇప్పుడు లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాత ఖచ్చితంగా వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వటం, లేకపోతే నోటి ఈయనకు ఒక ఇది ఇస్తారు, show cause notice. Show cause notice ఇచ్చి ఆ షోకాజ్ నోటీస్ తీసుకున్న తర్వాత then they will file case according to the election the rules ప్రకారం. ఇప్పుడు అన్ని ఎలక్షన్ దీని సెక్షన్స్ మీద కేసు బుక్ అవుతాయండి. ఈ కాకుండా కూడా ఇంకా క్రిమినల్ కేసెస్ సెక్షన్స్ కూడా అట్రాక్ట్ అవుతాయి అనేది చూస్తారు. ముందైతే ఎలక్షన్ లాస్ ఎక్కడైతే ఇతను ఎక్సీడ్ అయ్యాడు అనేది మెయిన్గా చూస్తారు. క్రిమినల్ సెక్షన్స్ కూడా యాడ్ అయితే అవి కూడా కలిపి ఫైల్ చేసే అవకాశం ఉంటుంది. అప్పుడు ఆయన్ని నియంత్రిస్తారు అవసరమైతే.
అంటే ఇప్పటికే ఏదైతే కనుక కొంతమంది ఉద్యోగుల్ని కూడా చూస్తున్నాం, ఇది విఆర్ఓలు లేకపోతే కనుక ఇలాంటి వాళ్ళు ఆర్టీసీలో ఉద్యోగులు కూడా కొంతమంది ఎక్కడో ఒంగోలులో అనుకుంటా ఆర్టీసీ ఉద్యోగి ప్ర వైసీపీకి ప్రచారం చేశారని ఆయన మీద చర్యలు తీసుకున్నారు. కొన్ని చోట్ల విఆర్ఓల మీద తీసుకున్నారు.
అవును, ఆర్ఐల మీద తీసుకున్నారు. అవును తీసుకున్నారండి.
ఇప్పుడు అసలు ముఖ్యంగా చూస్తే వాలంటీర్లు వాళ్ళు కూడా సంఘటిత ప్రభుత్వ ఖజానా నుంచి గౌరవ వేతనమైనా జీతమైనా కానివ్వండి, వాళ్ళు ప్రభుత్వం నుంచి వాళ్ళు వేతనం తీసుకున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఎన్నికల ప్రచారాల్లో కానీ విధుల్లో కానీ పాల్గొనకూడదు అంటూ వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటున్నారు.
అవును, ఇప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకున్నప్పుడు ఇంత పెద్ద జీతాలు తీసుకుని ఇంత చేస్తున్న పదవుల్లో ఉన్నప్పుడు, అందుకే స్పెషల్గా డిఫైన్ చేసుకున్న తర్వాత వాళ్ళు ఒక ప్రకటన ఇస్తారండి దీని మీద.
సో
ఇది వాళ్ళ దృష్టిలోకి వెళ్ళింది ఆల్రెడీ, ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. తర్వాత ఇక నుంచి కూడా తన్ని ఎక్కడ కూడా పార్టిసిపేట్ చేయొద్దని వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉంది. లేదంటే అసలు ఆ పోస్ట్ నుంచి కూడా టర్మినేట్ కూడా చేస్తారు. ఎందుకంటే మాట మాటకి ఇట్లా ఇతను ఆ పోస్ట్ని అడ్డం పెట్టుకుని మాట్లాడుతున్నారు కాబట్టి ఆ పోస్ట్ నుంచి టర్మినేట్ కూడా చేస్తారు. అదేమి గవర్నమెంట్ ఆల్ ఇండియా ఆఫీసర్స్ కాదు కదా, ట్రిబ్యునల్కి వెళ్ళటానికో లేకపోతే హైకోర్టుకి వెళ్ళటానికో అవకాశం ఉండదు. టర్మినేట్ కూడా చేయిస్తుంది. ఇప్పుడు గవర్నెన్స్ అంతా ఇప్పుడు సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చేతిలోనే కదా ఉండేది, కాబట్టి టర్మినేట్ కూడా చేశారు.
అయితే ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి ముఖ్య సలహాదారుగా ఉన్నప్పటికీ కూడా వైసీపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు కదా.
అదే అండి పార్టీకి ఎప్పుడు అసలు ముఖ్య కార్యదర్శి అనేది అసలు మనం అట్లా అనకూడదండి. ఎట్లా అంటారు ముఖ్య కార్యదర్శి చీఫ్ సెక్రటరీ అంటే ఎవరైతే ఐఏఎస్ ఆఫీసర్ సీనియర్గా నియమితులయ్యారో వాళ్ళు
ఆహా, నేను అనేది ఆయన ఇప్పుడు ప్రభుత్వంలోనేమో ముఖ్య సలహాదారుగా ఉన్నాడు, వైసీపీలోనేమో ప్రధాన కార్యదర్శి, రాజకీయ పదవి.
సలహాదారు. అది అది పార్టీలో ప్రధాన కార్యదర్శి వేరు. ఇక్కడ చాలామంది అసలు దాన్ని మిస్యూజ్గా వాడుతున్నారు ఆ వర్డ్ని. ఇక్కడ మీరు అన్నట్టు రాజకీయ సలహాదారు మాత్రమే ఇది ప్రభుత్వానికి, కార్యదర్శి అనేది పార్టీలో ఉన్న పోస్ట్. అది చాలామంది తెలియక గవర్నమెంట్లోనే ఈయన చీఫ్ సెక్రటరీ అన్నట్టుగా వాడుతున్నారు తెలియకుండా. అది ఆ డిఫరెన్స్ తెలియాలండి. ఆయనకి ఆల్ ఇండియా లెవెల్ ఆఫీసర్ కాదు కాబట్టి టర్మినేట్ కూడా చేసే అధికారం వీళ్ళకు ఉంటుంది. ఎందుకంటే మాట మాటకి ఎక్సీడ్ అవుతున్నాడు ఇతను దీన్ని బట్టి.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ప్రభుత్వ సంఘటిత ఖజానా నుంచి జీతం తీసుకుంటూ సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు ఏదైతే రాజకీయంగా అంటే రాజకీయ ప్రచారం దిశగా జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రలో లేదంటే ఇతర పార్టీ కార్యక్రమాలకు సంబంధించి నేరుగా ప్రెస్ మీట్ పెట్టి అది వాటిపైన ప్రచారం చేసే విధంగా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఈ రోజున ఆయన తలకే చుట్టుకుంటా ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆయన పైన ఎన్నికల సంఘం ఇప్పటికే విచారణ కూడా జరుపుతూ ఉంది. ఇక విచారణలో కనుక ఆయన చేసింది నిబంధనలకు విరుద్ధం అని తేలితే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటారు. అదే సమయంలో ఆయనకి ఇప్పుడు ఏదైతే ముఖ్య సలహాదారు అనేటువంటి పోస్ట్ ఉందో ఆ పోస్ట్ నుంచి కూడా ఆయన్ని తొలగించేటువంటి అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తోంది అన్నటువంటి భావన కూడా Sr Journalist Durgakumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
Thank you Satish గారు. వీక్షకులు కూడా నమస్కారం.